హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో Dress stitching ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అందుకోసం ఇక్కడ నేను లాస్ట్ వీడియోలో కటింగ్ చూపించాను కదా, కటింగ్ చేసుకున్న ఈ క్లాత్ను ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఫస్ట్ టైం మీరు నా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పూర్తి వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ముందుగా నేను బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేస్తున్నాను. అందుకోసం లైనింగ్ క్లాత్ అలాగే ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. బ్యాక్ పార్ట్కి క్యాన్వాస్ వేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది, అలాగే నెక్ షేప్ కూడా చాలా బాగా వస్తుంది క్యాన్వాస్ వేసుకోవడం వల్ల. ముందుగా క్యాన్వాస్ని మనం నెక్ లెంత్ ఎంత ఉందో దాన్ని బట్టి లైనింగ్ క్లాత్కి డ్రా చేసుకున్నాం కదా, దాన్ని బట్టి క్యాన్వాస్ని ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత సపరేట్గా ఇలా ఒక క్లాత్ని తీసుకొని దానిపైన మనం కట్ చేసి పెట్టుకునే ఈ క్యాన్వాస్ని పెట్టుకోవాలి. ఈ క్లాత్ నాకు డ్రెస్లో ఉన్నదే వేసుకున్నాను, లేదా లైనింగ్ క్లాత్ ఉంటే కూడా వేసుకోవచ్చు. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ క్యాన్వాస్ని ఇలా క్లాత్ మీద నీట్గా సెట్ చేసుకొని పిన్స్ పెట్టుకోవాలి. ఇలా పిన్స్ దొరుకుతాయి కదా, వీటిని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల కదలకుండా స్టిఫ్గా ఉంటుంది. మనం స్టిచ్ చేసుకునేదానికి నీట్గా పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది. ఇలా అంతా పిన్స్ పెట్టుకున్న తర్వాత దీని చుట్టూ ఒకసారి కుట్టు వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా నెక్ చుట్టూ వస్తుంది కదా, అటు సైడు ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా రౌండ్గా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత క్యాన్వాస్ని ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత చుట్టూ ఉన్న క్లాత్ని 1 ఇంచు వరకు క్లాత్ను పెట్టుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతటిని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా 1 ఇంచు క్లాత్ను పెట్టుకుని చుట్టూ ఈ విధంగా రౌండ్గా వచ్చేటట్లుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా లోపల వైపుకు ఫోల్డ్ చేసుకొని ఈ క్లాత్ను నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా నీట్గా క్లాత్ను మడుచుకుంటూ కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత మనం లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ను తీసుకోవాలి, డ్రెస్ బ్యాక్ పార్ట్. తర్వాత మనం స్టిచ్ చేసి పెట్టుకున్న ఈ క్యాన్వాస్ని ఇలా మధ్యలో ఉన్న ఎక్స్ట్రా పార్ట్ అంతటిని కట్ చేసేసుకొని అక్కడక్కడ టక్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే కుట్టుకునేటప్పుడు నీట్గా వస్తుంది. తర్వాత ఒరిజినల్ క్లాత్ను ఇలా కింది వైపున పెట్టి దాని వైపు పైన లైనింగ్ క్లాత్ను పెట్టుకోవాలి. ఒరిజినల్ క్లాత్ పై వైపున ఇలా పైకి రావాలి. తర్వాత దానిపైన లైనింగ్ క్లాత్ను పెట్టుకోవాలి. సెంటర్లో చూసుకొని మనం టక్స్ పెట్టుకున్నాం కదా గుర్తు కోసం, అంతా సెంటర్లో ఈక్వల్గా వచ్చేటట్లుగా పెట్టుకొని దానిపైన మనం కట్ చేసి స్టిచ్ చేసుకున్న ఈ క్యాన్వాస్ని పెట్టుకోవాలి. క్యాన్వాస్ని పెట్టుకున్న తర్వాత దీనికి అక్కడక్కడ ఇలా పిన్స్ పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా చుట్టూ పిన్స్ పెట్టుకొని నెక్ చుట్టూ రౌండ్గా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా పిన్స్ పెట్టుకోవడం వల్ల కదలకుండా ఉంటుంది, స్టిచ్ చేసుకునేదానికి కూడా బాగుంటుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత సెంటర్లో ఉన్న ఈ ఎక్స్ట్రా పార్ట్ అంతటిని కట్ చేసేసుకోవాలి. నెక్ చుట్టూ ఇలా రౌండ్గా కట్ చేసుకొని అక్కడక్కడ టక్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనం నెక్ రౌండ్ తిప్పుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది, షేప్ బాగా వస్తుంది. ఇలా పిన్స్ అన్నీ తీసేసి రివర్స్ చేసుకొని నీట్గా ఒకసారి ఇలా ఇక్కడ చూపిస్తున్నట్లుగా చేతితో ఒకసారి ఇలా నీట్గా అంతా సెట్ చేసుకోవాలి. నెక్ ఇలా రౌండ్గా వస్తుంది నీట్గా. తర్వాత దీనిపైన ఒకటి టాప్ స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇక్కడ నీట్గా టాప్ స్టిచ్ వేసేసాను. బ్యాక్ పార్ట్ను రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్ చేసుకొని లైనింగ్ క్లాత్ని అలాగే ఒరిజినల్ క్లాత్ని రెండు జాయింట్ చేస్తూ లూజ్ కుట్టు వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇలా కాకుండా గ్లూ వేసైనా కూడా అంటించుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర గ్లూ అయిపోయింది, అందుకని ఇలా నీట్గా లూజ్ కుట్టు వేసుకుంటున్నాను. తర్వాత ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ నెక్ చుట్టూ నేను పైపింగ్ ఇస్తున్నాను, అందుకోసమని ప్యాంట్ క్లాత్లో నుంచి క్లాత్ను తీసుకొని 2 ఇంచెస్ క్లాత్ను దానికి థ్రెడ్ పైపింగ్ పెట్టుకుంటున్నాను, ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్. అందుకోసమని ఇలా థ్రెడ్ని పెట్టి సింగిల్ పాదంతో స్టిచ్ చేస్తున్నాను. సింగిల్ పాదంతో స్టిచ్ చేసుకుంటే పైపింగ్ నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత ఒరిజినల్ క్లాత్ దానిపైన లైనింగ్ క్లాత్ పెట్టి లోపల వైపున ఇక్కడ చూపిస్తున్నట్లుగా మనం పైపింగ్ చేసుకున్న ఈ క్లాత్ను ఇలా లోపల వైపుకు పెట్టుకోవాలి. ఇలా పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఇలా పెట్టుకుంటే ఇన్విజిబుల్ పైపింగ్ వస్తుంది. తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని అంతటిని కట్ చేసుకొని అక్కడక్కడ టక్స్ పెట్టుకొని పిన్స్ అన్నీ తీసేసి నీట్గా రివర్స్ చేసుకొని ఈ పైపింగ్ చుట్టూ ఒక కుట్టు వేసుకోవాలి. చాలా బాగా వస్తుంది ఇలా స్టిచ్ చేసుకుంటే. పైపింగ్ చాలా సన్నగా చూడ్డానికి చాలా బాగుంటుంది. తర్వాత దీనికి కూడా చుట్టూ ఒక లూజ్ కుట్టు వేసుకోవాలి, లైనింగ్ ఒరిజినల్ క్లాత్ను కలుపుకుంటూ. తర్వాత కింది వైపున లైనింగ్ క్లాత్ని ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి.
ఇలా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ కోసం పైపింగ్ పెట్టుకోవడం కోసం నేను ఇక్కడ ప్యాంట్ క్లాత్ని తీసుకున్నాను. దీనికి క్రాస్ పీస్ ఏమి అవసరం లేదు, స్ట్రైట్ పీస్ అయినా పెట్టుకోవచ్చు. అదే నెక్కి అయితే క్రాస్ పీస్ తీసుకోవాలి. ఇలా పైపింగ్ పెట్టుకున్న తర్వాత హ్యాండ్ మీద ఈ పైపింగ్ చేసుకున్న క్లాత్ను పెట్టుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా పైపింగ్ ఉన్నది మన వైపుకు ఉండాలి. ఇలా పెట్టిన తర్వాత లైనింగ్ క్లాత్ను దీనిపైన మళ్ళీ పెట్టుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా కుట్టుకోవడం వల్ల పైపింగ్ లోపలికి వెళ్ళి క్లాత్ మనకు బయటకు కనిపించకుండా నీట్గా వస్తుంది, ఇన్విజిబుల్ పైపింగ్. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత పై వైపున ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. పైపింగ్ ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. బయట వైపు క్లాత్ కనిపించకుండా ఇన్విజిబుల్గా చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ బ్యాక్ పార్ట్ రెండు కలుపుకొని షోల్డర్స్ జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ను ఇలా పెట్టుకొని క్లాత్ను రెండు ఈక్వల్గా పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. నెక్ సైడ్ ఇలా రఫ్ చేసుకోవాలి. దీనిపైన మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా షోల్డర్స్ని జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత మరొక వైపును కూడా ఇదే విధంగా షోల్డర్ని జాయింట్ చేసుకోవాలి. నెక్ వైపున ఈక్వల్గా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్నట్లుగా. తర్వాత మనం స్టిచ్ చేసి పెట్టుకున్న హ్యాండ్స్కి క్రాస్ తీసుకుంటున్నాను. 1 ఇంచ్ వరకు ఒక మార్క్ చేసుకొని లూజ్ ఎక్కడ ఉంటుందో అక్కడి వరకు ఒక మార్క్ చేసుకోవాలి. మధ్యలో ఇలా ఒక మార్క్ చేసుకొని ఇలా పై వైపు నుంచి డాట్స్ పెట్టుకుంటూ ఇలా సెంటర్లో నుంచి మళ్ళీ పైకి వెళ్ళే కొద్దీ డాట్స్ని తగ్గించుకుంటూ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఒక కరువు లాగా ఎస్ షేప్లో వస్తుంది. ఇలా డాట్స్ పెట్టుకున్న విధంగా కట్ చేసేసుకోవాలి. నేనైతే స్టిచ్ చేసేటప్పుడే క్రాస్ తీస్తాను, కొంతమంది కటింగ్లోనే తీసేస్తారు. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు తీసుకుంటే కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందని నేను స్టిచ్ చేసేటప్పుడు క్రాస్ తీస్తున్నాను. తర్వాత ఈ హ్యాండ్ని సెంటర్లో మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ షోల్డర్ కరెక్ట్గా ఈ సెంటర్ వచ్చేటట్లుగా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా మధ్యలో నుంచి ఒక సైడ్కు జాయింట్ చేసుకొని తిరిగి ఇంకొక వైపుకు జాయింట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల నీట్గా వస్తాయి హ్యాండ్స్ కరెక్ట్గా. తర్వాత దీనిపైన మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. తర్వాత సైడ్స్ జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ చెక్ చేసుకొని అక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి. అలాగే చంక లూజును కూడా చెక్ చేసుకొని అక్కడ కూడా ఇలా ఆల్ the డ్రెస్తో మెజర్ చేస్తున్నాను. ఎంత వస్తుందో అక్కడ వరకు ఇలా మెజర్ చేసుకొని ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా స్టిచ్ చేసుకోవాలి.
ఇలా పైపింగ్ ఉన్నప్పుడు రెండు ఈక్వల్గా పట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. రఫ్ చేసేసి పైనుంచి మనం నడుము దగ్గర డాట్ పెట్టాం కదా, అక్కడి వరకు మనం మార్క్ చేసుకున్న విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఒక 2-3 స్టిచెస్ కూడా వేసుకోవాలి. ఇలా రెండు వైపులా మనం మార్క్ చేసుకుంటే స్టిచ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనకు మార్క్ కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఆ మార్క్ మీద స్టిచ్ వేసుకోవచ్చు. ఇక్కడ కట్స్ పెడతాం కదా, ఆ కట్స్ పెట్టే దగ్గర వరకు మార్క్ చేసుకున్న వరకు స్ట్రైట్గా ఇలా ఒక కుట్టు వేసుకొని అక్కడ రఫ్ చేసేసేయాలి. ఇదే విధంగా 2-3 కుట్లు వేసుకోవాలి ఎక్స్ట్రాగా. తర్వాత మనం వేసే అన్ని స్టిచెస్ కూడా ఈక్వల్గా ఇక్కడ వరకే స్టిచ్ చేసుకోవాలి. చివరికి వచ్చేసరికి అన్నీ ఈక్వల్గా ఒకే చోట ఉండాలి. అప్పుడే మనకు కట్స్ కుట్టుకునేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇదే విధంగా ఒక 2-3 స్టిచెస్ వేసుకోవాలి ఎక్స్ట్రాగా. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నేను 2 ఎక్స్ట్రాగా వేశాను. అన్నీ ఈక్వల్గా ఒకే చోట జాయింట్ అవ్వాలి, అప్పుడే కట్స్ నీట్గా వస్తాయి. తర్వాత మనం సైడ్లో కట్స్ పెట్టుకోవాలి. క్లాత్ను ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, డబల్ ఫోల్డింగు. పై వైపు నుంచి ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసుకొని అంతా ఈక్వల్గా వచ్చేటట్లుగా డబల్ ఫోల్డింగ్ వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మనం 2 ఇంచెస్ క్లాత్ తీసుకుంటే ఇలా ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు నీట్గా రాదు, ఎక్కువ క్లాత్ వచ్చేస్తుంది. ఇక్కడ నేను 1.25 లేదా 1.5 తీసుకుంటే చాలు. 1.25 లేదా 1 ఇంచ్తో కూడా వేసుకోవచ్చు, చిన్నగా వస్తాయి కట్స్. ఇక్కడ నేను 1.25 ఇంచెస్ తీసుకున్నాను. దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని పైనుంచి నడుము వరకు స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా చూసుకొని అంతా ఈవెన్గా క్లాత్ని అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు పైనుంచి నడుము వరకు వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ స్టిచెస్ అన్నీ ఇలా ఈక్వల్గా ఒకే చోట ఉంటేనే మనం కట్స్ కుట్టుకునేటప్పుడు ఈ కట్స్ నీట్గా వస్తాయి. చూపిస్తాను చూడండి కట్స్ ఎలా కుట్టుకోవాలన్నది. కరెక్ట్గా వి షేప్లో రావాలి అంటే ఇలా స్టిచ్ చేసుకోవాలి. మనం మార్క్ చేసుకున్న వరకు స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకొని తర్వాత నీడిల్ని పైకి తీసుకోవాలి. ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా టర్న్ చేసుకొని మరొక వైపు ఉన్న క్లాత్ను కూడా డబల్ ఫోల్డింగ్ వేసుకోవాలి.
ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకోవాలి. క్లాత్ ఎక్స్ట్రాగా పెట్టుకుంటే ఇలా రాదండి, అందుకని క్లాత్ కరెక్ట్గా ఉండాలి. ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు పెట్టుకొని మళ్ళీ నీడిల్ని పైకి తీసుకొని మరొక సైడ్ ఉన్న ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని స్ట్రైట్గా కుట్టాలి. ఈ విధంగా చివరి వరకు ఒక కుట్టు వేసుకొని ఇంకొక సైడ్లో ఇంకొక సైడ్ కూడా ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. అప్పుడు కట్స్ నీట్గా వస్తాయి షేపు. ఇలా చివరి వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ కింద ఉన్న ఈ పార్ట్కి డబల్ ఫోల్డింగ్ వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి డిజైన్ వచ్చేసింది, దానికి అవసరం లేదు. ఈ కింద మాత్రం ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకొని ఒక స్టిచ్ వేసేసుకోవాలి. సైడ్స్లో ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఫ్రంట్ పార్ట్ ఆల్రెడీ డిజైన్ ఇచ్చేసాడు కాబట్టి దానికి ఏం అవసరం లేదు. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇలా స్టిచ్ చేసుకుంటే కట్స్ చూడండి నీట్గా వస్తాయి. విధంగా మీరు కూడా ట్రై చేయండి, Dress stitching ఈజీగా చేసుకోవచ్చు. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత డ్రెస్ ఎలా ఉందో.